ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పింఛన పథకం కింద వితంతువులకు శుభవార్త తెలిపింది. భర్త చనిపోయిన భార్యలకు స్పాంజ్ కేటగిరీ కింద కొత్తగా 89,788 మందికి నెలకు 4,000 చొప్పున పింఛన్లు అందించనుంది. అర్హులైన మహిళలకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ నెల 30 లోపు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు. ఆగస్టు 1న పింఛను సొమ్ము అందుతుంది. ఈ నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు 35.91 కోట్లు అదనపు భారం పడనుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పింఛనుకు సంబంధించి మరో తీపి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా స్పాంజ్ భర్త చనిపోయిన భార్యలు కేటగిరీ కింద కొత్తగా 89,780 మందికి పింఛన్లు అందించనుంది. గత ఏడాది నవంబర్ నుంచే ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛను పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచి పింఛను అందించేలా ఈ కేటగిరీని ప్రవేశపెట్టింది సంగతి తెలిసిందే. ఈ కేటగిరీ కింద లబ్ధిదారులకు ప్రభుత్వం 4,000 చొప్పున చెల్లిస్తుంది. అయితే అంతకుముందు గత ప్రభుత్వం హయాం 2023 డిసెంబర్ 1 నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 అక్టోబర్ 31 మధ్య ఉన్న స్పాంజ్ కేటగిరీకి చెందిన అర్హులకి పింఛను అందించాలని సర్ప్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా స్పాంజ్ కేటగిరీలో అర్హురాలైన మహిళ భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు తన ఆధార్ కార్డుతో పాటుగా మిగిలిన వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లో అందించాలని సూచించారు అధికారులు. శుక్రవారం ఏప్రిల్ 25 నుంచి ఈ వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లో స్వీకరిస్తారు. ఈ నెల 30 లోపల అర్హుల వివరాలు సమర్పిస్తే ఆగస్టు 1న సొమ్ము అందుతుందని తెలిపారు. ఒకవేళ ఎవరైనా ఆ లోపు నమోదు చేసుకోలేకపోతే వారికి జూన్ 1 నుండి పింఛను డబ్బుల్ని చెల్లిస్తారు. AP ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో ఖజానాపై నెలకు 35.91 కోట్లు అదనపు భారం పడనుంది. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వం హయాంలో కొత్త పింఛను నమోదు ప్రక్రియను నిరంతరాయంగా కొనసాగించారు. అర్హత ఉంటే చాలు లబ్ధిదారులు వారంలో ఏ రోజైనా పింఛను కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండేది. ఆ వెంటనే అధికారులు దరఖాస్తులను పరిశీలించి ఏ వారానికి ఆ వారం నెలాఖరుకు పింఛను లబ్ధిదారులకు జాబితాను సిద్ధం చేసేశారు. దీంతో అర్హులైన లబ్ధిదారులకు ఆ మరుసటి నెల నుంచే పింఛను పొందే అవకాశం ఉండేది. గత ప్రభుత్వం హయాంలో 6 నెలలకు ఒకసారి జూన్, డిసెంబర్ మాత్రమే లబ్ధిదారుల జాబితాను రూపొందించారు. కానీ కూటమి ప్రభుత్వం ఆ నిబంధనలు మార్చేసింది. స్పాంజ్ కేటగిరీలో భర్త చనిపోతే భార్యకు ఆ మరుసటి నెల నుంచి పింఛను అందించేందుకు సిద్ధమయ్యారు. ఒకవేళ పింఛను తీసుకుంటున్న వ్యక్తి ఆ నెల 15వ తేదీలోపు మరణించిన వితంతు మహిళలకు తదుపరి నెల 1వ తేదీనే 4,000 చొప్పున పింఛను మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మిగిలిన 15 రోజుల్లో మరణించిన వారికి మరుసటి నెలలోనే పింఛను అందిస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.